కాంగ్రెస్ పార్టీ విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఈ దేశంలో పనిచేస్తుంది, గతంలో కూడా కర్ణాటకలోని మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నిన్న మళ్ళీ దానికి పరంపరగా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా ఓటు చోరీ జరుగుతుంది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికుండాలంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం ఓటు వేసే విధంగా మనకి రాజ్యాంగం హక్కులు కల్పిస్తే ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా తుంగలో దొక్కుతూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఓటు చోరీకి పాల్పడుతుంది అనే దానికి స్పష్టమైనటువంటి స్పష్టమైనటువంటి ఆధారాలతో నిన్న రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే అంటే ఇది మాన్యువల్గా కాకుండా ఒక సాఫ్ట్వేర్ ఉపయోగించి ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ ఏదైతే మెజారిటీ ఉండేటటువంటి బూతుల్లోంచి అక్కడ సీరియల్ నెంబర్ ఒకటో నెంబర్ ఓటరు ఆటోమేటిక్గా వేరే వాళ్ళ ఓట్లు డిలీషన్ కోసంగా అప్లికేషన్ ఫైల్ చేయించినట్టుగా, అవి డిలీషన్ అయిన తర్వాత డిలీట్ అయిన విషయం అక్కడ ఉండేటటువంటి బూత్ లెవెల్ బిఎల్ఓకు కూడా తెలియకుండా డిలీట్ అయితే అక్కడ ఉండేటటువంటి అతను వెళ్ళి నా ఓటు ఎందుకు డిలీట్ అయిందని ఆ బిఎల్ఓని అడిగితే నాకు తెలియదని సమాధానం చెప్పడం జరిగింది. దీని మీద కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఆ బో ఏదైతే ఓటు కోల్పోయిన వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కర్ణాటక సిఐడి కేసు ఫైల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి విచారణలో పద్దెనిమిది సార్లు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి లేఖ రాసింది. ఎక్కడ ఏ ఐపీ అడ్రస్ నుంచి ఈ ఫామ్ సెవెన్ డిలీషన్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ లాగిన్ అయినాయి, వాళ్ళు ఏ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యారు, ఆ యొక్క డివైస్ పోర్ట్స్ ఏంటి, దాని యొక్క టెక్నికల్ డీటెయిల్స్ ఇవ్వమని పద్దెనిమిది సార్లు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని కర్ణాటక సిఐడి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడిగితే కనీసం ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాకపోతే ఈరోజు స్పష్టంగా ఆధారాలతో వివరిస్తే నిన్న ఎలక్షన్ కమిషన్ ఒక మాట చెప్పింది, అవును ఏదైతే ఓట్ల డిలీషన్ సంబంధించి అప్లికేషన్స్ వచ్చిన మాట వాస్తవమే, మేము అవన్నీ పరిగణలో తీసుకోలేదు, కొద్ది కొద్ది ఓట్లు మాత్రమే కొద్ది సంఖ్యలో మాత్రమే డిలీట్ అయినది. అంటే వచ్చిన మాట అయితే వాస్తవం, సాఫ్ట్వేర్ని ట్యాంపర్ చేసో లేదంటే దానికి సాఫ్ట్వేర్కి వేరే రకంగానో హ్యాక్ చేసో ఎక్కడైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో, ఎక్కడైతే కాంగ్రెస్ బూత్ బూత్లకి మెజారిటీ ఓట్స్ ఉండేటటువంటి దగ్గర ఈ యొక్క ప్రయోగాలు ప్రతి రాష్ట్రంలో చేస్తున్నారని రాహుల్ గాంధీ గారు ఆరోపించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా స్పష్టమైన ఆధారాలతో వాళ్ళు తీసుకొచ్చి మీడియా ముందు ప్రవేశపెట్టి మాకు తెలియకుండానే మా మా ఓటర్ ఐడి ఎపిక్ నెంబర్ నుంచి ఓటు డిలీషన్ అప్లికేషన్స్ వెళ్ళాయని నిరూపిస్తే దాని మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం స్పందించేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే election commission of India chief election కమిషన్ని నియమించేటటువంటి విధానాన్ని బీజేపీ పార్టీ నాశనం చేసింది. సుప్రీంకోర్టు స్పష్టంగా ఒక తీర్పునిచ్చింది. చీఫ్ ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, అదేవిధంగా ప్రధానమంత్రి, విపక్ష నాయకుడు ముగ్గురు కమిటీగా ఉండి ఎన్నుకోవాలి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ని కాస్త తుంగలో దొక్కి దానికి మళ్ళీ ఒక చట్టం తీసుకొచ్చి ప్రధానమంత్రి తన సహచర మంత్రులు ఇద్దరుంటే చాలు ఎన్నుకునే దానికని చట్టం తీసుకొచ్చినప్పుడే ఏ విధంగా ఈ రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం కూనీ చేస్తుందో దేశ ప్రజలందరూ కూడా ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.